నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణ Congress లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హవా నడుస్తుంది. ఖమ్మం రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తూ చక్రం తిప్పుతున్నారు. ఖమ్మం ఎంపీ అభ్యర్థి ఎంపికలో పొంగులేటి మార్క్ రాజకీయం చూపించారు. ఖమ్మం ఎంపీ సీటును తమ కుటుంబ సభ్యులకు ఇప్పించుకునేందుకు జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు పోటీ పడ్డారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిని, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తనయుడు యుగంధర్ ఖమ్మం టికెట్ పైన పెట్టుకున్న ఆశలన్నీ అడియాసలయ్యాయి. భట్టి నందిని ఏకంగా ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు ఖమ్మం నుంచి భారీ ర్యాలీగా తరలివచ్చారు. భట్టి కూడా తన భార్యకు టికెట్ ఇప్పించుకునేందుకు చివరి వరకు ప్రయత్నం చేశారు. ఢిల్లీలో ఖార్గేతో భట్టి, పొంగులేటి ఇద్దరూ భేటీ అయ్యారు. కానీ చివరకు పొంగులేటి తన పంతం నెగ్గించుకున్నారు. పొంగులేటి సైతం తన సోదరుడికి టికెట్ ఇప్పించుకోవాలని భావించారు. కానీ తీవ్ర పోటీ నేపథ్యంలో తన బంధువుకి సీట్ ఇప్పించుకున్నారు. అనేక తర్జన భర్జనల తర్వాత Congress నాయకత్వం ఖమ్మం ఎంపీ అభ్యర్థిని ప్రకటించింది. ఖమ్మం ఎంపీగా రామసహాయం రఘురామరెడ్డి పేరును అధిష్టానం ఖరారు చేసింది. మంత్రుల కుటుంబ సభ్యులకు సీటు ఇవ్వద్దన్న వాదన ముందు రావడంతో తన వియ్యంకుడు రామసహాయం సురేందర్ రెడ్డి పేరు పొంగులేటి తెరపైకి తెచ్చారట. రఘురామరెడ్డి పొంగులేటికే కాదు, సినీ హీరో విక్టరీ వెంకటేష్ కూడా ఈయన వియ్యంకుడే. మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి కుమారుడు రఘురామరెడ్డి. మహబూబాబాద్ లోక్సభ స్థానానికి రఘురామరెడ్డి తండ్రి సురేందర్ రెడ్డి ఏకంగా 4 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. దీంతో ఆయనకు రాజకీయ పలుకుబడి గట్టిగానే ఉంది. పొంగులేటి Congress లో చేరటం వెనుక సురేందర్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో పొంగులేటి, సురేందర్ రెడ్డి కారణంగా ఖమ్మంలో పలు శాసనసభ స్థానాలను Congress కైవసం చేసుకోగలిగింది. ఈ సమీకరణాలతో రఘురామరెడ్డి వైపు అధిష్టానం మొగ్గు చూపినట్టు స్పష్టమవుతుంది. ఖమ్మంలో Congress గెలుపు మెజారిటీ పొంగులేటికి ప్రతిష్టాత్మకంగా మారుతుంది. పొంగులేటి వర్గానికి టికెట్ రాకుండా బట్టి గట్టి ప్రయత్నాలు చేశారు. జిల్లా కమ్మ సామాజిక వర్గం బలంగా ఉన్న నేపథ్యంలో స్థానికంగా ఆ సామాజిక వర్గ నేత రాయల్ నాగేశ్వరరావుకు టికెట్ ఇవ్వాలని భట్టి విక్రమార్క ప్రతిపాదించారు. బీసీ నేత వి హనుమంతరావు కూడా ఈ సీటు కోసం ప్రయత్నించారు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేర్లు కూడా వినిపించాయి. భట్టి విక్రమార్కతో పాటు రాష్ట్ర ముఖ్య నాయకులు ఎంపీ రేణుకా చౌదరి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఎమ్మెల్యేల అభిప్రాయాలను తీసుకున్న అధిష్టానం చివరికి రామసహాయం రఘురామరెడ్డి పేరును ప్రకటించింది. Congress సాంప్రదాయానికి భిన్నంగా ఖమ్మం ఎంపీ అభ్యర్థిని ఎంపిక చేసిందనే చెప్పాలి. ఎన్నాళ్లు స్థానికేతరులు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకే టికెట్ ఇస్తూ వచ్చింది పార్టీ. ఈసారి రెడ్డి వర్గానికి చెందిన వారికి టికెట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచింది. అభ్యర్థి ఎవరైనా ఖమ్మంలో గెలుస్తామన్న ధీమానే కారణమా అన్న చర్చ రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది.
మొన్నటి వరకు నాన్ లోకల్ను బరిలో దింపుతారన్న వార్త చక్కెర్లు కొట్టింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి మాండవ వెంకటేశ్వరరావును ఇక్కడి నుంచి బరిలో దింపుతారని Congress వర్గాల్లో చర్చ సాగింది. ఢిల్లీ స్థాయిలో ఆయన పేరు కన్ఫర్మ్ అయిందన్న సమాచారం కూడా జిల్లా నేతలకు అందింది. కానీ పొంగులేటినే అధిష్టానం నమ్ముకున్నట్టు కనిపిస్తోంది. జిల్లాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి బలమైన లీడర్గా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో ఈసారి BRS ను ఒక్క సీటు కూడా గెలవనివ్వనంటూ అసెంబ్లీ ఎన్నికల్లో శపథం చేసి మరీ అనుకున్నది సాధించారు. ఖమ్మంలో 10కి 9 స్థానాలు గెలవడంలో కీలక పాత్ర పోషించారు. ఒక్క భద్రాచలం మాత్రమే BRS గెలిచింది. భద్రాచలం ఎమ్మెల్యే వెంకట్రావు కూడా పొంగులేటి అనుచరుడే. ఇటీవల ఆయన Congress లో చేరడంతో ఖమ్మంలో BRS ఖాళీ అయిపోయింది. ఖమ్మంలో Congress గెలుపు నల్లేరుపై నడకేనన్న ధీమా హస్తం పార్టీలో ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని interesting Andhra Telangana political updates కోసం please subscribe to Meta News.